హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో లాంగ్ వీడియోస్, షార్ట్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి అయితే చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజైతే నేను గోంగూర చట్నీ అయితే చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఒకసారి అయితే చూపిస్తున్నాను. గోంగూర చట్నీ చేయడం రాదని కాదండి, నేను నా పద్ధతిలో నేను ఎలా చేస్తున్నాను అనేది ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఈరోజైతే నేను గోంగూర చట్నీని పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కాంబినేషన్లో అయితే చేస్తున్నా అండి. నేను మూడు రకాలుగా అయితే చేసుకుంటాను దీన్ని. ఈరోజు అయితే ఈ టైప్లో చేస్తున్నాను చూడండి. ఈ పచ్చిమిర్చిని అయితే శుభ్రంగా కడుక్కున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకున్నాను. అలాగే కొన్ని ఎండుమిర్చిని కూడా తీసుకొని అదే ఆయిల్లో అయితే వేసేసుకుని వేయించుకున్నానండి. ఇలా ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత వీటిని అయితే తీసుకుని వేరే ప్లేట్లో వేసేసుకున్నాను. తర్వాత అయితే దీనిలోకి కొంచెం ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకుని ఇలా వేయించుకున్నానండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనిలోనే కొంచెం ఆయిల్ వేసేసుకుని దీనిలో అయితే గోంగూర వేసుకుని వేయించుకుంటా అండి. గోంగూర ఆల్రెడీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ గోంగూరను అయితే ఈ ఆయిల్లో అయితే వేసేస్తున్నాను. ఈ ఆయిల్లో వేసేసుకున్న తర్వాత దీని మీద కొంచెం మూత పెడితే, ఇప్పుడు చూసారా కదా నిండుగా ఉంది కదండి, అది కొంచెమే అవుతుంది. మళ్ళీ మూత పెట్టిన తర్వాత కొంచెం మగ్గితే కొంచెమే అయింది చూసారా. దీనిలో అయితే కొంచెం పసుపు వేసేసుకున్నాను. అలాగే కొంచెం పెద్ద సైజు ఒక ఉల్లిపాయనైతే కట్ చేసుకుని ఇలా వేసేసుకున్నాను అండి. నాకైతే ఇలా గోంగూరలో ఉల్లిపాయలు వేసుకుంటే ఉడికిపోతాయి చూసారా. ఆ ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టం అండి ఈ చట్నీలో. ఇలాగా గోంగూర అయితే మగ్గిపోయిందండి. దీన్ని అయితే బంద్ చేసుకున్నాను, స్టవ్ ఆఫ్ వేసుకుని పక్కన పెట్టుకున్నాను, చల్లార్చుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. ఈ మిక్సీ జార్లో అయితే ముందుగా ఎండుమిర్చి అను ధనియాలు, జీలకర్ర అయితే వేసుకొని ఇలా పౌడర్ లాగా అయితే పట్టుకున్నా అండి. దీనిలో అయితే వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయలతో పాటుగా ఈ పచ్చిమిర్చిని కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను కదా, వీటిని కూడా వేసేసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి అస్సలు కారం ఉండట్లేదండి, అందుకే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. మీకు ఎక్కువగా అనిపిస్తున్నాయేమో కానీ అస్సలు కారం లేవండి ఇవి. దీనిలో అయితే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. వేసుకుని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ గోంగూరను అయితే దీనిలో వేసేసుకుంటున్నా అండి. మిక్సీ జార్లో వేసేసుకుని ఒక్క పల్స్ ఇవ్వాలండి, అంతే, ఎక్కువగా తిప్పొద్దు. ఒక్క పల్స్ ఇచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పోపు కోసం అయితే ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని దానిలో అయితే ఆయిల్ వేసేసుకున్నానండి. కొంచెం ఎక్కువ ఆయిలే వేసేసుకున్నాను, ఎందుకంటే గోంగూరలో కొంచెం తక్కువగానే వేసేసాను కదా. ఇప్పుడు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసేసుకుని ఎండుమిర్చి, పోపు గింజలు, అలాగే కరివేపాకు అన్నీ వేసేసుకుని పోపు అయితే వేసేసుకున్నాను. దీనిలో అయితే వెల్లుల్లిపాయలు ఏమి వేయలేదండి. ఆల్రెడీ ఇందాకే చట్నీలో వెల్లుల్లిపాయలు మరిన్నే వేసేసాను కాబట్టి ఇప్పుడైతే ఏం వేసుకోలేదండి. ఇలా పోపు అయితే మంచిగా చక్కగా ఫ్రై అయిపోయిందండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే ఈ చట్నీలో అయితే వేసేసుకుంటున్నాను. గోంగూర చట్నీ అన్న తర్వాత ఎప్పుడైనా కొంచెం నూనె నూనెగా అలా ఉంటేనే టేస్ట్ ఉంటుంది కదండి. మరీ గట్టిగా ఉంటే టేస్ట్ ఉండదు కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగా వేసేసుకున్నాను. మీకు ఎక్కువ ఆయిల్ అనిపించిందేమో కానీ అదైతే సరిపోయిందండి ఈ చట్నీలోకి. చూసారు కదా, చట్నీ రెడీ అయిపోయింది.